ఏంటో ఇద్దరు అందమైన వాళ్ళం ఇలా పక్క పక్క నుంచి పట్టుకోండి థ్యాంక్ యూ గారు అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ఎలా ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ టుడే ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ టు హియర్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ కమింగ్ టు ఆర్ కాంతా ప్రీవియస్ ఈవెంట్ బట్ మోస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ టు ఎన్టీఆర్ సార్ Sir, the support you've given our team and this film from day one has been incredible. You have treated it like your own film, and you've brought your aura and your support to every single, uh, every single event. Thank you for being here in person today. Um, thank you to our Telugu audiences, me under ke chala chala chala. Thanks. You have all supported me in every single film in every language. Thank you all. అక్టోబర్ సెకండ్కి మన సినిమా రిలీజ్ అవుతుంది ప్లీజ్ మీరు థియేటర్స్లో చూడండి థ్యాంక్ యూ రిషబ్ సార్ ఫర్ యూర్ సపోర్ట్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ రోల్ కనకావతి అండ్ కాంతారా సినిమా నాకు చాలా చాలా స్పెషల్గా ఉంది అండ్ ఐ హోప్ యూ విల్ ఆల్ ఎంజాయ్ వెన్ యూ సీ ఇట్ థ్యాంక్ యూ టు హొంబాళే ఫర్ గివింగ్ మీ మెనీ ఛాన్సెస్ బగీరాలో కూడా ఛాన్స్ ఇచ్చారు ఇప్పుడు కాంతారాలో కూడా ఛాన్స్ ఇచ్చారు ఐ గ్రోన్ అలాట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ రుక్మిణి గారు మిమ్మల్ని మేము ఫస్ట్ టైం ఈ లుక్లో చూసినప్పుడు చాలా ఎక్కువగా ఇష్టపడ్డాము అయితే మిమ్మల్ని మీరు ఫస్ట్ టైం ఈ లుక్లో మిర్రర్లో చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి నా ఫీలింగు ప్రగతి గారు చాలా జీనియస్గా ఉన్నారు అది నా ఫీలింగ్ ఓ సూపర్ బండి మీరు ఇప్పుడేమో కాంతారా సినిమా రిషబ్ గారితో చేస్తున్నారు అండ్ ఎన్టీఆర్ గారితో ప్రశాంత్ నీల్ గారు సినిమా చేస్తూ చేయబోతున్నారు సో ఇఫ్ ఐ హ్యావ్ టు ఆస్క్ యూ వన్ వర్డ్ లో డిస్క్రైబ్ చేయండి రిషబ్ గారిని అంటే ఫర్ ఆల్ దట్ హీ క్యారీస్ ఆరా మీరు వన్ వర్డ్ లో వీ చేయాలంటే కాంతారా స్క్రీన్ మీద చూసింది కూడా వాజ్ నాట్ లైక్ ఇట్ వాజ్ అదొక వరల్డ్ ఉంది అనిపిస్తుంది మనకి చూస్తూ ఉంటే నిజంగానే ఉంది అని క్రియేట్ చేసినటువంటి ఆ వరల్డ్ అనిపించేలాగా చేశారంటే ఎస్ డివైన్ రైట్ వర్డ్ మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి చెప్పండి వైరల్ అయిపోతాం దిస్ ఇస్ కాల్డ్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఒక మెడిటేటివ్ స్పేస్ ఉంటుంది మనం ఏం చేయక్కర్లేదు పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా ఇలా ఫ్లో అయిపోతూ ఉంటుంది వన్ వర్డ్ ఐ ఆల్రెడీ టోల్డ్ యూ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో వన్ వర్డ్ ఇస్ నాట్ ఇన్ ఆల్రెడీ చెప్పాను ఇన్ఫైనట్ డిక్షనరీ డిక్షనరీ ఏది డిక్షనరీ ఇస్ అ డిక్షనరీ పాపం వదిలేయమని చెప్తున్నాడు ఓకే సో ఇప్పుడు ఒక పని చేద్దాం మనం మనం ఇద్దరం అండ్ అందరం కలిసి ఒకసారి కాంతారా ట్రైలర్ చూసేద్దామా ప్లీజ్ సో మచ్ లుకింగ్ అందరికీ నమస్కారం ప్రాక్టీస్ ఫ్యూ లైన్స్ ఇన్ తెలుగు ఆఫ్టర్ సీయింగ్ యూ ఆల్ ఆల్రెడీ ఐఎమ్ షివరింగ్ Thank you so much, Rishabh's brother, Mako Anaya. <laughs> NTR sir is here. Anaya, we love you so much. Your love towards Rishabh and our, our family and to this movie, we can never ever explain in words. Uh, thank you so much. I feel really blessed, really blessed. Uh, to be here and to be part of this project, and we all have put our heart and soul into this project and worked so hard. Um, uh, NTI Garu sir is our brother, and the Telugu audience is our family. You guys have supported us so much. Sorry, Ella language mix, no problem. Sorry, no problem. వి ఎంజాయ్ ఆల్ లాంగ్వేజెస్ ఎస్పెషల్లీ మేము కన్నడ ఫిల్మ్స్ని చాలా ఎక్కువగా ఎంజాయ్ చేస్తాము థ్యాంక్ యూ ప్రగతి గారు ఒక క్వశ్చన్ అడగొచ్చా రిషబ్ గారు డైరెక్టర్ రిషబ్ గారు రైటర్ రిషబ్ గారు యాక్టర్ రిషబ్ గారు హస్బెండ్ ఎవరిని హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది ఈ వీటిలో రైటరా డైరెక్టరా యాక్టరా హస్బెండా రిషబ్ ఇస్ పర్ఫెక్ట్ ఇన్ ఆల్ ద రోల్స్ హిస్ ప్లే రిషబ్ గారు 100 ki 200 marks. Sir. He's the perfect man, but I think I can vote uh, director Rishabh more. <laughs> because director Rishabh Dari ki 100% marks. Ho, even actor Rishabh also listens to director Rishabh. So I would vote uh, director Rishabh. Husband Rishabh, I would see after the release. If he can come back home. he is working since five years for this project, day and night. He hardly sleeps. But after seeing you, love, I feel all the efforts are worth. Last time also, you guys have showered so much love. We are eternally grateful for all the love and support. Thank you, Hyderabad. Thank you, one and all. Thank you. Thank you so much, Raktigaru. Love Thanks, you. Suman. I'm a big fan of you. you. Thank you so much, Andy. Me too. Thank you. Thank you very much, Andy. Thank you. Okay, so. మై డియర్ కాంతారా అభిమానులు మనందరి కోసం వెనకాల జరిగినటువంటి మేకింగ్ వీడియో ఎలా ఉందో ఒకసారి చూద్దాము లజార్ ద మేకింగ్ వీడియో కాంతారా అందరికీ నమస్కారం అండి కాంతారా ఈ సినిమా గురించి కొంచెం ఇద్దరు ముగ్గురు గురించి కొంచెం బాగా మాట్లాడాలి ఒకటి రిషబ్ సార్ ఎక్స్ట్రా ఆర్డినరీ ఎక్స్ట్రా ఆర్డినరీ ఆ స్క్రీన్ ప్రెజెన్స్ ఆ లాస్ట్ షాట్ చూస్తుంటే ఎంతో బేర్డ్తో దీంతో ఇప్పుడు ఇప్పుడు వేస్తే షో ఇప్పుడు వెళ్ళిపోవాలన్నట్టు ఉంది సినిమా ఎక్స్ట్రాడినరీ సార్ అండ్ ఆల్సో ఈ సినిమా చూసిన ఒక ముగ్గురు నలుగురు ఇంపార్టెంట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి స్పెల్ బౌన్ అని సింగిల్ ఒక్క ఒక్క వర్డ్లో చెప్పారు అందరూ ఎక్స్ట్రాడినరీ సినిమా అని వాళ్ళు చెప్పింది మనస్ఫూర్తిగా నిజమ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈ సినిమా ఖచ్చితంగా చాలా పెద్ద సినిమా అవుతుందని పాన్ ఇండియా లెవెల్లో చాలా చాలా పెద్ద నెంబర్లు రికార్డ్ చేస్తుందని బలంగా నమ్ముతున్నాను అలాగే హీరోయిన్ రుక్మిణి వసంతన్ తిను మా సినిమాలో కూడా ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారి సినిమాలో కూడా హీరోయిన్ తిను తాను పర్ఫార్మెన్స్ దగ్గర నుంచి చూసాం ఎక్స్ట్రాడినరీ మేము మా అన్న ఎన్టీఆర్ గారికి సరిపోయే అట్లీస్ట్ దగ్గరలో వచ్చే హీరోయిన్ ఎవరు ఉన్నారా అని నెల తరబడి ఎతికితే తను ఒక్కటే కనపడింది మాకు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మర్ సో అట్లీస్ట్ అన్నంత కాపోయినా ఎయిటీ పర్సెంట్ మీరు ఇవ్వగలరని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అలాగే ఈ సినిమాలో నెక్స్ట్ మాట్లాడాలంటే క్యాస్ట్ అండ్ క్రూ ఎక్స్ట్రాడనరీ క్యాస్టింగ్ వాళ్ళ డిఓపి వర్కే కానీ టెక్నీషియన్స్ వైజ్ డిఓపి గారు కానీ ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎవ్రీ సింగిల్ డిపార్ట్మెంట్ ఎక్సెల్ ఎక్స్ట్రాడినరీ కనపడుతుంది ఇంకా కమింగ్ టు హోంబలే ప్రొడక్షన్స్ కొమ్మలే విజయ్ గారు చెల్వాగౌడ గారు ఇద్దరు పది సంవత్సరాలు కష్టపడి అచీవ్ చేస్తే ఏదన్నా పెద్దోళ్ళు ఏదన్నా బిగ్ బ్యానర్ ఏదన్నా అచీవ్ చేస్తే వాళ్ళు పది అవసరం లేదు ఐదు చాలన్నారు ఫైవ్ ఇయర్స్ దే హ్యావ్ అచీవ్డ్ లాట్ కేజీఎఫ్ వన్ టూ మొన్న నరసింహ అంతకుముందు సలార్ ఇప్పుడు కాంతారా వన్ కాంతారా టూ రేపు వాళ్ళు తీసే సినిమాలు ఇక ఆ లిస్ట్ నేను చెప్పకూడదు ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ సినిమాలు కంగ్రాచులేషన్ సార్ ఫర్ వాట్ యు హ్యావ్ అచీవ్డ్ సూపర్ నెక్స్ట్ ఇక హొమ్మలే పెద్ద ఇవాళ మిస్ అవుతున్న క్లోజెస్ట్ ఫ్రెండ్ మా అందరికీ ఇక్కడ ఈవెంట్లో మిస్ అవుతున్న విజయ్ గారికి ఎక్కడున్నా సరే సార్ ఆల్ ద బెస్ట్ మీరు ఆల్రెడీ వి వీఆర్ మిస్సింగ్ యూ హియర్ ఇన్ దిస్ ఈవెంట్ అండి మాకు హొంబలే ఫిలిమ్స్కి మైత్రి మూవీస్కి కామన్ ఫ్రెండ్ మా ఇద్దరిని బాగా క్లోజ్ చేసిన ఫ్రెండ్ ఇవాళ మిస్ అవుతున్నారు ఏదో చిన్న పర్సనల్ పని ఉండి ఆయనే ప్రశాంత్ నీల్ మా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు ఇకపోతే అందరి గురించి మాట్లాడినట్టు ఉన్న ఇక మా అన్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి గురించి ఆయన ఫ్రెండ్షిప్ రిషబ్ గారిని ఎన్టీఆర్ గారిని పక్కన పక్కన చూస్తే రియల్లీ అసలుకి వాళ్ళిద్దరు ఎంత క్లోజు బ్రదర్స్ ఫ్రమ్ డిఫరెంట్ మదర్స్ అసలు వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్గా ఉంటారంటే అసలు మీ పర్సనల్గా మేము చూసాం కాబట్టి చెప్తున్నాం అలాగే పర్ఫార్మెన్సులు కానీ ఇది కానీ ఎన్టీఆర్ గారి గురించి మీకు తెలుసు ఇప్పుడు రిషబ్ గారు పర్ఫార్మెన్స్ కూడా చూస్తారు ఎక్స్ట్రాడినరీగా చేశారు ఈ సినిమాలో అలాగే ఈ ఈవెంట్కి ఎన్టీఆర్ గారు వచ్చినందుకు మీరు అందరూ ఆయన మాట్లాడాలని ఎదురు చూస్తారు అలాగే మేము ఎక్కువ సాగదీయకుండా థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకా మా సినిమా గురించి ఒక మొక్క ఇక్కడికి వచ్చి చెప్పాలి కాబట్టి నెక్స్ట్ మంత్లో షెడ్యూల్ బిగిన్ అయితే అన్ఇంట్రప్టెడ్గా సినిమా అయిపోతుంది మేము మీకు ప్రామిస్ చేసినట్టు బెస్ట్ రిలీజ్ బెస్ట్ డేట్లోనే మేము అనుకున్న దానికే అచీవ్ చేయగలం అనుకుంటున్నాం సినిమా అయితే ఇంకా మీ ఆలోచన వదిలేసాం అది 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 వేరే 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 లెవెల్ ఇక థ్యాంక్ యూ వెరీ మచ్ ఒంభై ఫిలిమ్స్ అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఓవర్ ఇయర్ అండ్ ఆల్సో మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్